రెండవ వాడేమో వంటలవాడు, మూడవ వాడేమో నాట్యగాడు. ఆ నాట్యమే నాకు అభ్యసించి నాకు అభ్యాసమైంది అనుకోండి సన్యాసి గారు. ఏది ఏమైనా ఇక్కడ న్యాయం జరగకపోతే ఊరుకుంటానా? కాగల కార్యక్రమాన్ని గంధర్వుల దగ్గరే తీర్పిస్తాను. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు బాగా తెలుసు. వస్తానండి సన్యాసి అని రయ్యలు వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ధర్మరాజు గారు అమ్మయ్య పోతే పోనీలే సన్యాసి అని ఒక్క మాటతో నన్ను ఎట్లో వదిలేసింది. లేకపోయింటే సామాన్యులైతే ఉతికి ఉతికి ఆరేసి ఉంటారు లేదా అండి? ఆయన బాధ ఏమీ లేదు, అజ్ఞాతవాసి గుట్టు బయటపడిపోతుందేమో, నా నీవు ఇక్కడే ఉన్నావు కదా నన్ను కాపాడవచ్చు కదా అని అంటుందేమో అని ఆవిడ బాధపడుతుంటే లేచి ఒక మాట అనేసాడు ఆయన. సన్యాసి అంది వెళ్ళిపోయింది అమ్మ. కాబట్టి అలా బయలుదేరి వచ్చి భీముడి దగ్గరికి వచ్చింది. వేలాది మందికి వంటలు చేసి అప్పుడే పవలించారు ఆ భీముడు. అప్పుడే నిద్రలేక జారుకుంటున్నాడంతే. ఆవిడందట, ఆహా వంటలయ్యా ఎంత చక్కగా నిద్ర పడుతుందయ్యా మీకు, కన్నార నా పడిన వనములుగాంచి తెన్ను తన్ను దొరించు చున్నాడవానాథ, కన్నార నా పడిన వనములుగాంచి తెన్ను నన్ను గురించి చున్నాడవానాథ, కన్నార నా పడిన.